హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి మా ఇంట్లో మా పిల్లలకి ఎలా హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేస్తాను అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను అండి. ఇక్కడ హెయిర్ అనేది మా పిల్లలకి ఎంత ఒత్తుగా, పొడవుగా, నల్లగా ఉందో చూడండి మీరే. ఈ ఆయిల్ ప్రిపేర్ చేయటం ఎలాగనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూస్తున్నారు కదా ఎంత సిల్కీగా, ఒత్తుగా, నల్లగా ఉందో. హెయిర్ కూడా చాలా థిక్ అవుతుందండి. ఈ ఆయిల్ అనేది మీరు ఇంట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ కాస్టే పడుతుంది మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే. కానీ షాప్స్లో కొనాలి అంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏ విధంగా చేయాలనేది స్టెప్ బై స్టెప్ చూడండి, మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనం దీనికోసం గోరింటాకు తీసుకోవాలండి. గోరింటాకు, మందారం ఆకు, మళ్ళీ ఉసిరికాకు, వేపాకు. నేను కొన్ని ఆకులు చూపించలేదు. వేపాకు, మళ్ళీ వచ్చేసి గుంటగలగరాకు. గుంటగలగరాకు చూస్తున్నారు కదా, నేను వచ్చేసి పొలంలో మా ఆడపడుచు తీసుకొచ్చింది అనమాట. చాలా తీసుకొచ్చింది. ఉసిరికాకు, కరివేపాకు, గోరింటాకు, మందారం ఆకు, ఇంకా మళ్ళీ చెప్తున్నాను వేపాకు, మునగాకు, ఇవన్నీ కూడా వేసాను. వాటితో పాటు మెంతులు, కలోంజీ సీడ్స్, వెల్లుల్లిపాయ, మందారం పువ్వులు, అలాగే ఉల్లిపాయ, ఇట్లా ఉసిరికాయ, కరివేపాకు, గుంటకలర ఇవన్నీ కూడా వేసానండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా వేసాను. క్వాంటిటీస్ అయితే నేను మీకు ఇక్కడ చూపించట్లేదు. 2 లీటర్స్ కోకోనట్ ఆయిల్ గాను దగ్గర పట్టించింది అయితే తీసుకున్నాను. పెద్ద కడాయి పెట్టేసి స్టవ్ మీద 2 లీటర్స్ ఆయిల్ అందులో వేసేసి సిమ్లో పెట్టేసి ఈ పేస్ట్లు అన్నీ కూడా అందులో వేసేసి బాగా ఈ విధంగా తిప్పుతూ మరగనివ్వాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు, సిమ్లో పెట్టుకొనే ఇది బాగా మరిగించాలండి. ఒక 5 అవర్స్ ఈ విధంగా మరిగిన తర్వాత మనకు ఆయిల్ అనేది తయారవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, నేను ఆయిల్ తయారైన తర్వాత నైట్ అంతా అలాగా పక్కన పెట్టేసాను. ఎందుకంటే చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మనం ఫిల్టర్ చేసుకోవడానికి అస్సలు వీలవ్వదు. పక్క రోజు కల్లా ఇది చల్లగా అయిపోయి ఉంటుంది కాబట్టి నెట్ క్లాత్ ఏదన్నా ఉంటే తీసుకొని ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా గంటితో వేసుకొని ఆయిల్ని అయితే ఇప్పుడు మనం సపరేట్ చేసుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ వేసుకోవద్దండి, వేసుకుంటే మనం ఆయిల్ అనేది సరిగా ఫిల్టర్ అవ్వదు. ఓకేనా? ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఫిల్టర్ చేసుకోండి. ఈ ఆయిల్ మనం వాడటం వల్ల మనకు ఉన్న డాండ్రఫ్ తగ్గిపోతుంది, మెయిన్ కళ్ళు మంటలు తగ్గిపోతాయి, హెయిర్ ఫాల్ సమస్య కంప్లీట్గా తగ్గిపోతుంది, హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది అనమాట. హెయిర్ గ్రోత్కి ఈ ఆయిల్ అయితే చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. ఈ ఆయిల్ మనం అప్లై చేసుకునే ముందు కొంచెం గోరువెచ్చగా చేసుకొని అప్పుడు స్కాల్ప్కి అప్లై చేసుకొని మసాజ్ చేసుకుంటూ ఉంటే మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది కాబట్టి రూట్స్ నుంచి కూడా మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది అనమాట. తెల్ల జుట్టు సమస్య ఉన్నా కూడా తగ్గిపోతుంది. దీంట్లో మనం గుంటగలగరాకు, ఉసిరికాయలు, ఉసిరికాకు, కరివేపాకు ఇవన్నీ వేసాం కాబట్టి పోషకాలన్నీ కూడా రూట్స్ కాడ బాగా అంది చక్కగా హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. పెరిగే వెంట్రుకలు కూడా బాగా మందంగా దిట్టంగా పెరుగుతాయి అన్నమాట. ఓకేనా? రూట్ ఫాలికల్స్ అన్నీ కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి.
ఇప్పుడు మనకి ఆయిల్ అనేది కంప్లీట్గా ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని నేను ఫిల్టర్ చేస్తున్నాను చూడండి. మనం లీటర్ ఆయిల్ మనం కోకోనట్ ఆయిల్ వేసాం కదా, ఇప్పుడు మనకి ఎంత ఆయిల్ వచ్చిందనేది చూడండి. నేను 2 లీటర్స్ వేసాను. 2 బాటిల్స్లో నేను చూపిస్తున్నాను. ఒక్కొక్క బాటిల్ హాఫ్ హాఫ్ మాత్రమే క్వాంటిటీ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ఆయిల్ ప్రిపరేషన్ అంతా కూడా ఎంత కష్టం అనేది మీకే అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. చాలా కష్టం అండి. 5 అవర్స్ ఈ ఆయిల్ ప్రిపరేషన్కే టైం కేటాయించాలి. అందులో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఇందులో వేయాలంటే చాలా కష్టం అనమాట, అన్నీ దొరకాలి అంటే. ఓకే, ఇవన్నీ మాకు దొరకవండి, మీరే మాకు పంపించండి, ఎంత కాస్ట్ అయినా పర్వాలేదు అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంప్లీట్గా వాటి డీటెయిల్స్ అని నేను మీకు ఇస్తాను. ఓకేనా? ఈ ఆయిల్ మీకు కావాలనుకునే వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching this video.